ప్రపంచంలో ఏ దేశానికైనా అవసరం పడితే సాయం చేయగలిగే స్థాయికి భారత్ ఎదిగింది. కానీ భారత్కి ఏదైనా అవసరం పడితే సాయం చేయగలిగే స్థాయిలో ప్రపంచంలో ఏ దేశం లేదు అని చెప్పింది. That is Bharat today. National highways construction తీసి చూడండి. ఇవాళ మీరు ఎక్కడైనా పోండి దేశంలో 120 నుంచి 150 కిలోమీటర్ల స్పీడ్తో పోతున్నాయి మీ రోడ్డు. అన్ని 8 lane roads, 6 lane roads, 4 lane roads. మీరు చూడండి ఎక్కడ 1947 to 2014 నిర్మాణమైన జాతీయ రహదారుల లెంత్, ఈ 10 ఏళ్ల కాలంలో నిర్మాణమైన లెంత్ ఎంతో చూడండి. 11 kilometer per day construction before 2014, today 37 kilometer per day national highways construction. గంత వేగంగా అభివృద్ధి చెందుతారు. వందే భారత్ రైలు వచ్చి 10 గంటల ప్రయాణం ఇలా 6 గంటలకు పోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఎయిర్పోర్ట్లు 70-75 ఉండే, ఇవాళ 150, double. All India Institute of Medical Sciences ఒకప్పుడు 3, మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేటప్పటికి ఉన్నాయి 3. ఒకటి నెహ్రూ గారి పీరియడ్ వచ్చింది, ఒకటి వాజ్పేయి గారి పీరియడ్ వచ్చింది, ఒకటి మన్మోహన్ సింగ్ గారి పీరియడ్ వచ్చింది. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత నా దేశం కింద జనాభా, దాని వైద్య అవసరాలకు మనం ఇతరుల మీద డిపెండ్ కావద్దని చెప్పి 16 institutes. 1947 to 2014 we have only 3 All India Institute of Medical Sciences. Today we have 19 All India Institute of Medical Sciences, 16 new institutes వచ్చినాయి. నక్కకు నాగలోకానికి ఉందో తేడా గత ప్రభుత్వానికి ఇప్పటికీ. వట్టిగానే జై శ్రీరామ్తో ఓట్లు అడుగుతున్నారు అనేటువంటి పిచ్చి వాదన చేస్తున్నారు. మీకు తెలుసా, గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ గుడిసెలల్లో, రేకుల షెడ్లల్లో ఉన్నటువంటి పేదలు, పేద మహిళలు, వాళ్ళంటేనేమో బయట భూమి పోవాలంటే ఈ చెంబు పట్టుకుని పోవాలి. కానీ వాళ్ళ ఇళ్ళలో చదువుకున్న ఆడపిల్లలు ఉంటే వాళ్ళు ఎప్పుడైనా ఇళ్ళలోకి వస్తే, వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే టాయిలెట్ లేకపో అవమానపడితే కుంగిపోయింది భారత్. స్వచ్ఛ భారత్ తెచ్చినాడు మోడీని చాలా గేలి చేసిండు, అవమానపరిచిండు. మోడీ ఏంది చీపురు పట్టుకొని ఊసింది. కానీ గా మోడీ స్వచ్ఛ భారత్ కింద 12 కోట్ల ఇళ్లలో టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన వ్యక్తి మోడీ గారి. ఇవాళ మీరు చూడండి, డిజిటల్ ట్రాన్సాక్షన్ గురించి గొప్పలు మాట్లాడతాయి foreign countries. America digital transaction సంపూర్ణ అమలు చేయడానికి 10 years పట్టింది. కానీ ఆ భారత్ చదువు రాకపోయినా ఇంత పెద్ద దేశమైనా డిజిటల్ ట్రాన్సాక్షన్ సంపూర్ణ అమలు చేయడానికి 3 years పట్టింది. గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడికైనా పోండి కదా డిజిటల్ ట్రాన్సాక్షన్ ఊహిస్తాము మనం. జామకాయలు అమ్ముకునే కాడ, కంకులు కొనుక్కునే కాడ, జామకాయలు అమ్ముకునే కాడ, కంకులు కొనుక్కునే కాడ కూడా ఇగో మీరు డిజిటల్ ట్రాన్సాక్షన్కి అవకాశం ఉందని చెప్పి మహిళలు చెప్పే పరిస్థితి ఎప్పుడైనా చూసినాం మనం. ఇవాళ ఎక్కడ ఆ పరిస్థితి లేదు. కానీ సీ చేంజెస్ అంటే ఎన్నో రంగాల్లో ఇలా ముందుకు దూసుకుపోతున్నాం మనం.